ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారని తూర్పు గోదావరి జిల్లా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అన్నారు. నారా భువనేశ్వరి కూడా టీడీపీ కేడర్ని ఉత్సాహపరుస్తున్నారని అన్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా nara brahmani నిరసన దీక్ష చేపట్టారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ లైవ్ ద్వారా అందిస్తారు. మోహన్.
సోని, ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో నియోజకవర్గాల వారీగా దీక్షా శిబిరాలు ఏర్పాటు చేసి మరి చంద్రబాబు సంఘీభావం తెలుపుతూ నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ఇప్పుడు మనం రాజమండ్రి పట్టణ నియోజకవర్గం దగ్గర ఉన్నటువంటి దీక్షా శిబిరం దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, పూర్తిగా మొత్తం అందరూ కూడా నల్ల జెండాతో నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ఎక్కువగా కూడా మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఏంటి కొత్తగా భువనేశ్వరి గారు ఉత్సాహపరుస్తూ తిరుగుతున్నారు, ఏం చెప్తారు మీరు?
రోజు నారా చంద్రబాబు గారు అంటే తెలుగు జాతి సంపద. అటువంటి 45 సంవత్సరాల
ఒక నాయకుడిని అక్రమ కేసుల్లో అరెస్ట్ చేసి లోపల పెడితే ఆయన కుటుంబ సభ్యులకి మద్దతుగా తెలుగు దేశ కార్యకర్తలతో పాటు దేశ విదేశాల నుంచి మేధావులు, అదేవిధంగా సామాన్య ప్రజల నుంచి కూడా అనేక రూపాలుగా నిరసన అనేది వ్యక్తమవుతుంది. అందులో భాగంగానే నారా లోకేష్ గారిని కూడా అరెస్ట్ చేస్తారు అని ఏదైతే ఆయన్ని కూడా అనేక కేసుల్లో ఇదంతా చూసిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు
దీర్ఘ కూడా
తెలుగు సైనికులతో పాటు మద్దతుగా ఉంటామని చెప్పి
ఏదైతే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చేస్తున్న నిరసన దీక్షల్లో వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది.
సీతారాం సీతారాం.
మొన్నటికి మొన్న అన్నవరంలో సత్యదేవుని దర్శనం అనంతరం భువనేశ్వరి గారు జగ్గంపేటలో ఆవిడ పాల్గొని దీక్షలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. భువనేశ్వరమ్మ గారు ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలందరూ కూడా మనం అందరం కూడా కుటుంబం, మీరందరూ మా బిడ్డలు లాంటి వారు, మీ అందరితో పాటు మేము కూడా ఉన్నాం.